హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ రోజా ఫ్లవర్స్, మన గులాబీ పూలు అన్నమాట. ఇవి నాటు గులాబీ, అంటే దేశవాళీ గులాబీ అంటారు. చాలా మంచి వాసన వస్తాయి. వీటిని కొంచెం హనీ వేసి ఇది మనం పేస్ట్ లా చేసేసుకుని దాంట్లో కొంచెం తేనె, అంటే మన స్కిన్ టోన్ ని బట్టి అన్నమాట. అంటే మనం కొంచెం డ్రై స్కిన్ అనుకోండి, కొంచెం పాలు అవన్నీ వేసుకుని మొహానికి అప్లై చేసుకోవచ్చు. లేదు మనది కొంచెం మన ఆయిలీ స్కిన్ అని అనుకుంటే దాన్ని క్లీన్ చేసుకోవడానికి కొంచెం తేనె, హనీ అలా అలాగే వేసుకోవాలి. వేసుకుని అప్లై చేసుకున్న ఒక పది నిమిషాల తర్వాత చాలా కడిగేసుకుంటే చాలా బాగుంటుంది. న్యాచురల్ క్లెన్జర్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అప్పుడప్పుడు ఆయిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ బయట కెమికల్స్ కలిపినవి కాకుండా న్యాచురల్ గా ఫ్లవర్ తోటి కూడా మనం ఫేషియల్ లాగా ట్రై చేయొచ్చు అనమాట. డైరెక్ట్ గా గులాబీ పువ్వుని అప్లై చేసుకుంటే ఒకలా ఉంటుంది. ఈ పెటల్స్ ని డ్రై చేసుకుని పౌడర్ లా చేసుకుని కూడా అప్లై చేసుకోవచ్చు. ఇవి దొరకని వాళ్ళు అలా ట్రై చేయండి. దొరికిన వాళ్ళు మాత్రం వీటిని పెటల్స్ ని పేస్ట్ లా చేసి ఆ పేస్ట్ ని అప్లై చేసుకుని ట్రై చేసి చూడండి.